ఈ రోజు నుంచి మీరిద్దరూ భార్యాభర్తల రూపంలో ఒక కొత్త జీవితానికి శ్రీకారం చుట్టారు. ఈ నూతన జీవిత సంబంధానికి మూలమంత్రం తెలుసా మీకు? ఆ మూలమంత్రం ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. అలా ఒకరిని ఒకరు గౌరవించుకోవాలంటే ఒకరి మంచి చెడు ఒకరు తెలుసుకోవాలి. వాటిని మీరు అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి. అది చాలా ముఖ్యం. అప్పుడే మీరు ఒకరి జీవితానికి ఒకరు నిండుదనాన్ని ఇవ్వగలుగుతారు. ఒకరి జీవితానికి ఒకరు అర్థాన్ని ఇవ్వగలుగుతారు. అప్పుడు జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ముందుకెళ్తారు. అలాగే వినండి, మీరు కూడా ఒక విషయం గుర్తుంచుకోండి. మీరు కూతురికి వీడ్కోలు చెప్తున్నారు, సంబంధాలకి కాదు. మీ కూతురు పెళ్ళై తన అత్తారింటికి వెళ్ళిపోయినా ఎప్పటికీ మీ కూతురుగానే ఉంటుందిగా. అందుకని ఎప్పటికప్పుడు చంపా మంచి చెడులు తెలుసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చంపాకి ఈ నమ్మకం పదిలంగా ఉంటుంది. పెళ్లి చేసుకుని తన పుట్టింటిని వదులుకోలేదని, కొత్తగా మరో ఇంటిని సంపాదించుకుందని.
తప్పకుండా సాయి.